నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. SHREE HANDLOOMS white house కాంప్లెక్స్లో కొత్తగా ఈ స్టోర్ ఇక్కడ ఓపెన్ చేయడం అనేది జరిగింది. నేను తర్వాత మీ అందరికీ కూడా ఇక్కత్, మనకి ఇక్కత్ శంకర్ గారు అనేసి వదిలిపోతుందేమో ఏమండి, అందుకే ఆ పేరు పెట్టేయడం బెటరు.
Thanks అండి. అవునండి. ఇక్కత్ శంకర్.
ఇక్కత్ చీరలు ఈయన ఇచ్చినంత కలెక్షన్ నేను ఇంకెక్కడా కూడా చూడలేదండి. మనం ఆ రోజు అసలు ఇంచుమించు వంద చీర పైన చూపించాం కదా, ఇంకా చాలా ఎక్కువ.
ఉందా చాలా ఎక్కువ కొంచెం. అవును.
ఎటువంటి రెస్పాన్స్ వచ్చింది ఎక్కడంటే నాకు బెంగళూరు.
చాలా మంచి రెస్పాన్స్ అండి. అంటే వాళ్ళు కూడా మమ్మల్ని ఓన్ చేసుకుర్రండి. అంటే నాగశ్రీ డైరీస్‌లో మా ఫ్యామిలీ మెంబర్‌ని చేసిర్రు మమ్మల్ని.
ఓ <laughs> Thank you. ఆ బెంగళూరు నుంచి కూడా ఒక రిటైర్డ్ బ్యాంక్ ఆఫీసర్ అండి, ఆవిడ నాకు ప్రత్యేకించి ఫోన్ చేశారు. అసలు ఐఫీస్ట్ అండి, అన్నీ ఇక్కత్తి చీరలు ఏంటండి అన్నారు. మరి అదే కదండి nagasree diaries అంటే. nagasree diaries నుంచి ఎప్పుడైనా సరే క్వాంటిటీ ఎక్కువ ఉండేలాగా, క్వాలిటీ బాగుండేలాగా చూసి మీకు అందించడం జరుగుతూ ఉంటుంది. మరి ఈ రోజు కూడా చాలా రోజుల నుంచి పాపం వాళ్ళు అడుగుతున్నారు. ఈ మధ్యలో మనం ఎన్నో చీరలు మిస్ అయిపోయాం. సెమీ గద్వాల్లో అయితే అసలు నువ్వా నేనా అనే కలెక్షన్ వచ్చింది, నేనే మిస్ అయిపోయాను, రాలేకపోయాను. మీరు ఈ కాంప్లెక్స్కి వచ్చినప్పుడు SHREE HANDLOOMS మనకి ఫస్ట్ ఉంటుంది, ఎంత నెంబర్ అండి?
అవునండి. Shop number sixty and sixty one. కొత్తగా ఇప్పుడు మీరు చెప్పేదొచ్చేసి twenty three and twenty four అండి.
అవును, ట్వంటీ త్రీ. ఈ రెండు షాప్స్ వాళ్ళవేనండి. సో నెంబర్స్ కూడా చెప్పాం కాబట్టి మీరు చక్కగా వచ్చినప్పుడు మాత్రం తప్పకుండా విజిట్ చేయండి. నేను వీడియో చేస్తేనే వెళ్తాననేది పెట్టుకోవద్దు. ఒక బెస్ట్ స్టోర్ అనేది పరిచయం చేశాను కాబట్టి మీరు స్టోర్ని విజిట్ చేయండి. ఇంకా ఇక్కత్తుకు సంబంధించి మా మనవరాలకు కూడా చక్కటి పరికిణి కొన్నానండి వీళ్ళ దగ్గర. నిజం చెప్పాలంటే అవి గిఫ్ట్ కిందే ఇచ్చేసారు నాకు. <laughs> అది స్టిచ్ చేయించాను, నేను అది మీకు చూపిస్తాను కూడా. చాలా బాగున్నాయి.
మీకు ఎన్ని గిఫ్ట్లు ఇచ్చినా తక్కువే అండి.
అయ్యో ఊరుకోమ్మా.
ఎందుకంటే మాకు చ మాకు సా కస్టమర్స్ వస్తున్నారని కూడా కాదండి. ఆ రోజు ఒక చేనేత గురించి మీరు కూడా తాపత్ర అంటే చాలా తాపత్రయపడ్డారు ఆ రోజు కూడా. అంటే ఆహ్, మనం మామూలుగా మీకు కూడా కొంచెం కమర్షియల్ టైమ్ ఉంటదనుకోండి. ఆ టైం కూడా మనం చాలా పెంచుకున్నాము.
అవును,
ఆ రోజు మొత్తం మీ టైం మొత్తం మేమే తిన్నాము.
అయ్యో పర్వాలేదు.
దాన్ని మీరు ఏందంటే ఒక చేనేత గురించి మీరు సేవ చేసినాను అనుకున్న దాని గురించి మేము చాలా హ్యాపీగా ఫీల్ అయినామండి.
మనం ఏంటంటే అవును. Thank you. Thank you so much అండి. ఎందుకనంటే నేను ఇక్కత్తు చీర కూడా అసలు నిజంగా చెప్పాలంటే ఇక్కత్తు చీర నేత కష్టం అంటారు. పట్టు అన్నీ వేరు కానీ ఇక్కత్తుకి ఎన్నో దారాలు ఆ రోజు నేను ఆశ్చర్యపోయాను చూసి, ఏంటి ఇన్ని దారాలు పెడతారా అని.
అవునండి. అవునండి.
అలా అందుకోసం చూపించాలని ఇంకా లోతుగా వెళ్ళాలి, దానికి డై ఇవన్నీ కూడా చూపించాలి. వెదర్ బాగా చల్లబడ్డాక మనం పోచంపల్లి మళ్ళీ వెళ్ళిపోదాం.
కొంతమంది ఏమన్నారంటే షాప్‌లో కూడా ఒకటి పెట్టండి. మేము కూడా ఫోటో దిగడానికి కూడా ఉంటది. <tsk> అంటే వాళ్ళు కూడా బావుంటది అని అన్నారు.
అవును కదా, పెట్టాలి
అది కూడా ప్లాన్ చేస్తానండి కంపల్సరీ.
తప్పకుండా. ఇక ఈ రోజు మా సబ్స్క్రైబర్లకి ఎటువంటి శారీస్ ఇస్తున్నాం?
మె మెయిన్‌గా యాక్చువల్‌గా మిమ్మల్ని ఆషాఢమే మేము ఇన్వైట్ చేశాము.
రాలేదు, శ్రావణానికి వచ్చాం.
అది రాలేకపోయాము. ఇప్పుడు ఈ శ్రావణంలో క్వాలిటీ, క్వాంటిటీ ప్లస్ ఆషాఢం ప్రైస్ కూడా ఇయ్యాలనే ప్రయత్నం చేస్తాను.
అదే అదే ఈ మధ్యకాలంలో కొంచెం కొన్ని షాప్స్కి వెళ్ళినప్పుడు నాకు నిజంగా వీళ్ళందరికీ thanks చెప్పాలండి. మీ సబ్స్క్రైబర్లు మమ్మల్ని ఎంతో సపోర్ట్ చేసినందుకు ఆషాఢం సేల్ కాకపోయినా శ్రావణంలో ఆషాఢం సేల్ తప్పకుండా ఇస్తామండి అన్నారు. ఈ మధ్యకాలంలో రెండు స్టోర్స్ వాళ్ళు కూడా అలాగే ఇచ్చారు. మనకు శంకర్ గారు కూడా అలాగే ఇస్తున్నారు. ఫస్ట్ మనం బడ్జెట్ తర్వాత ప్యూర్లో కూడా వెళ్దాం.
అవునండి.
వీటి బడ్జెట్ ఎంత ఉంది ఏంటి చీరలు చూస్తూ మాట్లాడుకుందాం.
ఇది ప్రైస్ వచ్చేసి చాలామంది ఇది హాఫ్ మిక్స్ అని ఫ ఫిఫ్టీన్ థౌసండ్ మేము ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్‌కే ఇస్తున్నామని, సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్‌కే ఇస్తున్నామని చాలామంది చెప్తున్నారండి.
అవును,
మనం యాక్చువల్‌గా ఇప్పుడు ప్రజెంట్ ఆషాఢం ప్రైస్ వచ్చేసి మనం ఇస్తున్న ప్రైస్ జస్ట్ సెవెంటీన్ ఫిఫ్టీ మాత్రమే.
సెవెంటీన్ ఫిఫ్టీ, పదిహేడు వందల యాభై.
అవునండి. మీరు క్లాత్ కూడా క్వాలిటీ చూడొచ్చండి.
చాలా బాగుందండి.
లైట్ వెయిట్ చూడండి ఒకసారి.
మనకి ప్యూర్ కంచిపట్టుకి రెప్లికా ఇంకంతే.
అవునండి. అవునండి.
పదిహేడు వందల యాభై రూపాయలు ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంది. నేను హ్యాపీ ఫీల్ అవుతున్నా. మా సబ్స్క్రైబర్లు చాలామంది ఏంటంటే మీరు కాస్ట్లీ చూపిస్తున్నారు అనే నింద నా మీద వేస్తున్నారు కదా, నేను ఇలా మంచి క్వాలిటీ ఉంటేనే మీకు చూపిస్తాను అంతే.
హండ్రెడ్ పర్సెంట్ అండి.
పిచ్చి పిచ్చి మనకు వద్దండి. ఇందులో కలర్స్ ఎన్ని కావాలన్నా దొరుకుతాయి. మీరు ఫాస్ట్గా వేసేసేయండి, నేను మాట్లాడుతూ ఉంటా, మీరు వేసేసుకోండి.
అవును. జస్ట్ చేస్తాను.
ఇవన్నీ కూడా మనకి ప్యూర్ పట్టు చీరలకి రెప్లికా అండి. ప్రస్తుతం మనకు ఆషాఢం సేల్లో ఇచ్చేది ఏంటంటే సెవెంటీన్ ఫిఫ్టీ, పదిహేడు వందల యాభై రూపాయలు.
ఇంకోటి మనం ఎప్పుడు ఏదో ఇప్పుడు ఫిఫ్టీన్ థౌసండ్ది ఫైవ్ థౌసండ్ ఇస్తున్నామని అట్లాంటివి ఏం చెప్పమండి. ఎందుకంటే ప్రైస్ బెస్ట్, మీకు ప్రైస్ తెలిసి ఉండాలి.
వద్దండి, అవసరం లేదు, అంతే.
మీరు ప్రైస్ ఎక్కడ మోసపోకుండా ఇంకా కంపారిజన్ చేసి మీరు కామెంట్లో పెట్టండి.
అవునండి.
ఇది ఇంకా అక్కడ ఫిఫ్టీన్ హండ్రెడ్కే ఇస్తున్నారండి. అది కూడా మనం ప్రయత్నం చేసే ప్రయత్నం చేస్తామండి. బెస్ట్ ప్రైస్ ఇవ్వాలి, క్వాలిటీ కూడా బెస్ట్గా ఉండాలి.
లేదులేండి, ఇంక అవన్నీ అనవసరం. మనకు మంచి క్వాలిటీ వచ్చిందా లేదా అన్నది ముఖ్యం.
అవునండి. క్వాలిటీ బెస్ట్ ఇవ్వాలి, క్వాంటిటీ కూడా అనుకు
ఇప్పుడు బడ్జెట్ రేంజ్‌లో ఆహ్, కొనుక్కోవాలి, పెళ్ళిళ్ళకి తక్కువ ఖర్చులో చేసుకునేవారు కూడా చాలామంది ఉంటారు. అటువంటి వారికి కూడా ఇవి చాలా బాగా యూజ్ అవుతాయండి. పిల్లలకి హాఫ్ శారీస్ లాగా ప్లాన్ చేయొచ్చు. మనకు ఒక రకంగా చెప్పాలంటే ప్యూర్ కంచిపట్టుకి రెప్లికా అని చెప్పొచ్చు.
లే
ప్రతి చీర కంచిపట్టు చీరలానే ఉంది. ఆ వీవింగ్ కానీ, ఆ డిజైన్ స్టైల్ కానీ మొత్తం మీకు అలాగే ఉన్నాయండి. విచిత్రం ఏంటంటే చాలా తక్కువ ధరలో పదిహేడు వందల యాభై రూపాయల్లో ఇస్తున్నారు.
అవునండి. పదిహేడు వందలు అది కూడా షిప్పింగ్ ఫ్రీ.
ఆ! షిప్పింగ్ ఫ్రీ పైగా. అమ్మో! ఇంక మీరు నచ్చిన చీర నచ్చినట్టు బుక్ చేసుకోవచ్చండి. పూజ మనకు మామూలుగా హౌస్ వైఫ్స్కి అయితే పూజలు చేయటానికి అలాంటి సమయాల్లో కట్టుకోవడానికి బాగుంటుంది. పెళ్ళిళ్ళలో రిటర్న్ గిఫ్ట్స్గా ప్లాన్ చేసుకోవచ్చు. బడ్జెట్ రేంజ్లో కావాలనుకునే వారు తీసుకోవచ్చు.
అవును.
పదిహేడు వందల యాభై రూపాయలు తీసేసుకోవాలి.
నెక్స్ట్ ఐటమ్
నెక్స్ట్ శారీస్ అండి.
చాలా బాగున్నాయి కలర్లు, కాంబినేషన్స్.
ఇవొచ్చి అవునండి. ఇదొచ్చేసి హాఫ్ మిక్స్ అండి.
ఆ! ఆ!
అంటే నిలువు వచ్చేసి పట్టు.
హ్మ్.
మీకు ఈ పేక వచ్చేసి ఎల్టీ అంటారండి.
హ్మ్. హ్మ్.
హాఫ్ మిక్స్ అంటారు దీన్ని.
అచ్చా!
ఇది మార్కెట్‌లో వచ్చేసి ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు మార్కెట్‌లో సేల్ చేస్తున్నారండి.
అవును. అవును. హ్మ్.
మనం ఇప్పుడు ఇచ్చే ప్రైస్ వచ్చేసి జస్ట్ త్రీ థౌసండ్ మాత్రమే.
త్రీ థౌసండ్ వర్త్ అండి.
ఎందుకంటే పట్టులో మనం శారీ తీసుకోవాలి అనుకుంటే ఇది ఇప్పుడు మనకు శ్రావణ
ఒక్కటి ఓపెన్ చేద్దాము. అంటే మనకి ఒక రకంగా చెప్పాలంటే లైట్ వెయిట్ పట్టులో మనకి ఇంకొన్ని ఇవి రెప్లికాలా వస్తాయి.
అవునండి.
ఇటువైపు ఇలా వస్తాయండి శారీస్. జస్ట్ త్రీ థౌజండ్లో వస్తున్నాయి. చాలా మంచి ధరలో ఇస్తున్నారు మనకి. శ్రావణ మాసంలో కట్టుకోవచ్చు, పూజలకి, టెంపుల్కి వెళ్ళడానికి, రేపు బతుకమ్మకి అన్నింటికీ కూడా యూజ్ అవుతాయి.
అవునండి. అవునండి.
ఇక ఇందులో కలర్స్కి వెళ్ళిపోదాం.
ఇప్పుడు మీరు నాలుగు చీరలు తీసుకున్నా కూడా శ్రావణ మాసానికి ఇబ్బంది లేకుండా ఉంటదండి.
ఉమ్. అదే కదా, మీరు కలర్స్ చూసుకోండి, మీకు ఏదైనా నచ్చేస్తే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. చాలా బాగుంది కలర్స్. ఈ కలర్ చాలా బాగుందండి, గ్రీన్ మంచిది, కలర్ కూడా చాలా బాగుంది. చాలా బాగున్నాయండి. మనకి బడ్జెట్ రేంజ్లో ఏంటంటే ఇవి మనకి ప్రస్తుతం ఆయన చెప్పినట్టు నిజమే, ఫైవ్ థౌజండ్ వరకు కూడా ఉన్నాయి ఈ శారీస్. మనకి మాత్రం శ్రీ హ్యాండ్లూమ్స్లో మనకి ఏం కలిసి వస్తుంది అనేదే మాకు ముఖ్యం, నాతో పాటు మా సబ్స్క్రైబర్లకి.
అవునండి. అవునండి. హండ్రెడ్ పర్సెంట్.
<laughs> అలా ఆలోచించి చూసినప్పుడు ఇది మనకి త్రీ థౌజండ్కే వస్తుందండి. చాలా బాగుంది శారీ. మనకి ఇదే ప్యూర్కి వెళ్తే ఎయిట్ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతాయి. ఇది మనకి ఏంటంటే కొంచెం మనకి ఒక సిల్క్ పోగు, ఒక పట్టు పోగు రెండు యాడ్ అయ్యి తయారైన శారీస్ ఇవి.
అవునండి.
చాలా బాగున్నాయి. త్రీ థౌజండ్ అంటే చాలా బాగున్నాయండి శారీస్ అసలు కదా.
అన్నింటికన్నీ మీకు చాలా బెస్ట్ ప్రైస్ ఇచ్చే ప్రయత్నం చేస్తామండి.
ఉమ్, ఇది కూడా చాలా అవును. మనం పూజలు చేసినప్పుడు కట్టుకోవడానికి బాగుంటుంది. రిటర్న్ గిఫ్ట్స్ ఫస్ట్ పెళ్ళిళ్ళలో కొంచెం పట్టు చీర, ఒక మాదిరి పట్టు చీర పెట్టాలి అని అనుకునే వారికి ఈ చీరలు బాగా యూజ్ అవుతాయండి.
అవును. ఇంకోటి ఏ ఐటెంలో అయినా, చిన్న ఐటెంలో అయినా, పెద్ద ఐటెంలో మనం బల్క్‌గా ఇచ్చే ప్రయత్నం చేస్తామండి.
ఉమ్. ఉమ్.
ఏదో సింగిల్ కలరు
అదే నేను చూసిన, నేను గమనించిన దాన్ని బట్టి ఇప్పుడు ఇక్కత్తు మనం ఎన్నైతే చూసామో ఇవి కూడా అలా బల్క్గా ఉన్నాయండి.
ఏదో సింగిల్ కలర్ చూయించి, కాకపోతే ఒక్కటేందంటే క్వాంటిటీ ఎక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం ఫాస్ట్ చూపించే ప్రయత్నం మాత్రం చేస్తామండి.
ఆ, అలా వద్దు. ఉమ్. అవును, అది తప్పదు. ఎందుకంటే మనం ఇంకా ప్యూర్ చూడాలండి. మనకు అన్నింటికంటే ముఖ్యంగా పైతానీ పట్టు పెట్టారు. సో పైతానీ పట్టు దాని అంత ఏంటో తేల్చాలి, మరి ఈ దగ్గర రేట్ ఏంటో తెలుసుకోవాలి మనం.
హండ్రెడ్ పర్సెంట్ అండి.
<laughs>
అంటే ఏదైనా మీకు ప్రైస్ బెస్ట్ ఉందా అని మీరు పైతాన్ని చూసినప్పుడు మళ్ళీ మీరు ఒకసారి చెప్పాలి.
అది అదే అందుకోసమని ఇవి ఫాస్ట్గా తీసేస్తున్నాను.
<chuckles>
మీకు ఏదైనా నచ్చింది ఉంటే మీరు పిక్ పెట్టుకోండి. ఒకవేళ ఎవరిని అడిగితే మీరు వీడియో కాల్లో చూపించండి.
యాక్చువల్‌గా శారీ గురించి కూడా ఎందుకు చెప్పట్లేదు అంటే శారీ మాట్లాడుకుంటుంది కదండీ ఇంకా.
ఆ, కానీ అన్నీ బాగున్నాయండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, మంచిగా ఉంది, సాఫ్ట్ కూడా ఉంది చక్కగా. ఇందులో కలర్స్ చూసుకోండి, మీకు నచ్చింది ఏదైనా ఉంటే వెంటనే మీరు స్క్రీన్ షాట్ పెట్టి ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోండి.
ఫస్ట్ తీసుకున్న వాళ్ళు కూడా కామెంట్ పెట్టండి శారీ క్వాలిటీ ఎలా ఉందని. ఎందుకంటే నెక్స్ట్ తీసుకున్న వాళ్ళకి ఈజీగా ఉంటుందండి.
ఆ, అది కూడా ఆ, ఈజీగా ఉంటుంది.
ఇప్పుడు మేము ఆన్లైన్లో చూపిస్తున్నాం కాబట్టి ఏదైనా చేయడానికి కూడా ఉంటుంది.
ఆ, లే
శారీ చూడడానికి లుక్ బాగుంటుంది, కానీ మీకు తీసుకున్నాక క్వాలిటీ బాగుందనుకోండి, బాగుందని చెప్పండి, నెక్స్ట్ తీసుకునే వాళ్ళకి కూడా యూస్ఫుల్గా ఉంటుంది.
లే ఆ, యూజ్ఫుల్గా ఉంటుంది. ప్లస్ ఇంకొకటి కూడా నేను చెప్తున్నానంటే చిన్న పట్టు చీర హాయిగా మెత్తగా, కొన్ని కొన్ని అయితే మరీ పాలిస్టర్లా ఉంటున్నాయి, అలా లేకుండా చాలా చక్కగా పట్టు మిక్స్ అయిందేమో, ఎంత బాగుందో.
అవును.
కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. మీకు త్రీ థౌజండ్లోనే ఈ శారీస్ వస్తున్నాయి. నిజంగా వర్త్. మీకు బడ్జెట్ రేంజ్లో ఒక పట్టు చీర కావాలి అని అనుకునేవారు ఇంత ముందు చూపించిన సెవెంటీన్ ఫిఫ్టీ అది బాగుంది.
ఫ్రీ షిప్పింగ్ మీకు శారీ తీసుకోవడంతో కాదు, చక్కగా ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తున్నారు. ధర తక్కువ, ఫ్రీ షిప్పింగ్ ఉంది. ఇక నెక్స్ట్ మనం ప్యూర్కి వెళ్ళిపోదాం. బడ్జెట్ రేంజ్ రెండు బాగున్నాయి, చాలా బాగున్నాయి. త్రీ థౌజండ్లో బాగున్నాయి, సెవెంటీన్ ఫిఫ్టీలో కూడా చాలా బాగున్నాయి. ఇవి ఇప్పుడు ప్యూర్కి వెళ్తాం.
అవునండి. ఇది వచ్చేసి ప్రైస్ వచ్చేసి జస్ట్ ఫైవ్ థౌసండ్ అండి.
అంటే ఎంత నుంచి స్టార్ట్ అవుతే ఎంత? ఫైవ్ థౌజండ్ నమ్మేమంటారు?
అవునండి, హండ్రెడ్ పర్సెంట్ అండి.
అమ్మా చాలా తక్కువ అండి. నచ్చిన వాళ్ళు నచ్చినట్టు బుక్ చేసేసుకోండి, ఇంకంతే. అంత బాగున్నాయి శారీస్. ఫైవ్ థౌజండ్లో మనకి లైట్ వెయిట్ పట్టులో వస్తున్నాయండి.
Light weight.
ఒక్కటే ఒక రిక్వెస్ట్ ఏంటంటే ఏ శారీ కూడా నేను శారీ గురించి గొప్పగా చెప్పట్లేదండి, ఎందుకంటే శారీ చెప్పుకోవాలి అంతవరకు.
అంతే, అంతేనండి. లాస్ట్ టైం మనం అదే అనుకున్నాం, చీర మాట్లాడాలి తప్ప మన ఇద్దరం మాట్లాడద్దండి అనుకున్నాం.
అవునండి, మాట్లాడకూడదు.
ఇంకా కలర్స్ ఇలా చూసుకోండి, ఫైవ్ థౌజండ్కి వస్తున్నాయి. ఇవి కూడా మీకు రిటర్న్ గిఫ్ట్స్ గాను బాగుంటాయి. ప్లస్ మళ్ళీ మీరు చక్కగా పండగలు కట్టుకోవడానికి బాగుంటాయి. ఒక రకంగా చెప్పాలంటే శంకర్ గారు శ్రావణ మాసం స్పెషల్గా మంచి ధరలో ఇచ్చినట్టే.
అవునండి.
చాలా బాగున్నాయి.
ఇప్పుడు కంటిన్యూగా మనకు ఫంక్షన్సే అండి, దసరా దీవాళి వరకు కూడా,
అంతే కదండి. మరి చక్కగా మీరు అలా కూడా కట్టుకోవడానికి చాలా బాగుంటాయండి.
మ్యారేజ్ కూడా.
ఇది ఏదైనా పెరుగుతుందా?
అవునండి.
ఇది ఎంతవరకు వస్తుంది? ఇది కూడా చాలా అంతే, ఒక ఐదు వందలు పెంచారు.
ఇది ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. అవునండి.
ఇది కూడా చాలా బాగుందండి. ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ చాలా బాగుంది.
కంచి బార్డర్లో, కంచి బార్డర్లో మీకు
ఇది ఇంకా బాగుంది కదండి. మా సబ్స్క్రైబర్లు బాగా ఇస్తున్నారు అయితే.
<laughs>
బాగున్నాయండి. శ్రీ హ్యాండ్లూమ్స్ మనకి కొత్తపేట వైట్ హౌస్ కాంప్లెక్స్, కొత్తగా ఈ కాంప్లెక్స్ని నిర్మించడం జరిగింది. అసలు శారీస్ అయితే శ్రీ హ్యాండ్లూమ్స్ సూపర్ ఉన్నాయండి. చీరల మాట ఎలా ఉన్నా ముందు ధర. ఇవన్నీ చూపిస్తుంటే శంకర్ గారు నాకు ఏమనిపిస్తుందంటే, అమలు
మేడం
హ్మ్.
మధ్యతరగతి వాళ్ళు పెళ్లి చేసుకుంటే మనం ఇప్పుడు ఎలాగో పదివేలు పదిహేను వేలు షాప్కి వెళ్తే అవే ఉంటున్నాయి.
అవునండి. ఉంటాయి.
శ్రీ హ్యాండ్లూమ్స్కి వస్తుంది.
కానీ ఎంత బాగున్నాయి పెళ్లి కూతురు తల్లి శుభ్రంగా అలా కట్టుకోవడానికి, వియ్యపురాలకి పెట్టడానికి
వాళ్ళు ఒక థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ తగ్గుతుందండి వాళ్ళకి.
వాళ్ళ అక్క చెల్లెళ్ళకి పెట్టడానికి, ఉదయం వాళ్ళు ఉంటారు కదా కజిన్స్, వాళ్ళకి కూడా బావుంటాయి.
తగ్గుతుంది, బాగుంటాయి. కొంచెం ఒక బడ్జెట్లో ఇది అయితే సూపర్.
నేను ఒక
ఇంకా
ఇందులో పెద్ద బార్డర్ అండి, ఇది డబల్ బార్డర్ అంటారు. ఇది ప్రైస్ వచ్చేసి సిక్స్ థౌసండ్ అండి.
నేను అదే అనుకున్నాను, ఇంకొక ఐదు వందలే పెంచుతున్నారు ఆయన, ఎక్కువ పెంచట్లేదు.
<laughs>
సూపర్ అండి, ఇది కూడా చాలా బాగుంది.
మీకు అన్నీ బెస్ట్ ప్రైజెస్ అండి.
నిజంగా బెస్ట్ ప్రైస్ అండి. ఇది అయితే చాలా బాగుంది శంకర్ గారు. ఓ చీర కొనాలనిపించేస్తుంది, అంత బాగుంది.
Thanks అండి.
<laughs> ఏంటంటే మధ్యతరగతి వాళ్ళకి ఎక్కువ బడ్జెట్ కావద్దండి. నేను అలా సెర్చ్ చేసి చూసుకుని చెప్పడం జరుగుతుంది. నాకు శంకర్ గారు అదే అన్నారు, ఈసారి వీడియో పెడితే ఇంకా మంచిగా ఇస్తానండి అన్నారు. నిజంగా మాట మీద నిలబడ్డారు. పదిహేడు వందల యాభై అలాగే త్రీ థౌజండ్లు సూపర్ ఉన్నాయి. ఆ తర్వాత ఇవైతే ఇంకా అసలు mind blowing. Five thousand, five thousand five hundred, six thousand చక్కగా ఉన్నాయి. ఒకసారి నేను ఒక మళ్ళీ మా వాళ్ళు ఏంటంటే నేను ముట్టుకుని చూడలేదు అనుకుంటారు. ఇది ఒక్కసారి ఓపెన్ చేయండి.
హ్మ్. చూడండి.
ఇది కూడా బాగుంది, మంచిగా ఉంది. ఇలా వస్తుందండి పట్టు.
మీకు బూటా కూడా అంటే చివరి వరకు ఉండదండి. ఎప్పుడైనా హ్యాండ్లూమ్ వచ్చేసి మీకు ఇక్కడ మారిపోతుందండి.
అవును,
ఇది పళ్ళు.
చాలా బాగుందండి కలర్. మనకి కంచి బోర్డరు. ఇదే చీర నైన్ థౌజండ్ అలా నడుస్తున్నాయి, టెన్ ఫైవ్ అక్కడ వరకు నడుస్తున్నాయి. సరే, ఇంకెక్కడ ఏది ఉందన్నది మనకు అనవసరం, మనకి ఎంత తగ్గిందన్నదే కావాలంతే.
అవునండి.
<laughs> బాగుందండి శారీ, చాలా బాగుంది. కలర్స్ చూసుకోండి.
ఫైవ్ థౌజండ్ నుంచి కూడా ఉన్నాయి కాబట్టి మీరు చక్కటి బడ్జెట్లో మళ్ళీ హాయిగా మన బడ్జెట్లో పట్టు చీరలు శుభకార్యాలకి మీకు చాలా బాగుంటాయండి. అంటే
కలర్ కాంబినేషన్స్ ఎలా ఉన్నాయనేది మాత్రం కామెంట్ కంపల్సరీ పెట్టండి.
కలర్లు కూడా చాలా బాగా పెట్టారు. అలాగే మిగిలిన వాళ్ళని కూడా మనం టెంపుల్స్కి అది వెళ్ళినా కట్టుకోవడానికి ఈజీగా, ఇంట్లో పూజలు వ్రతాలు అవి చేసుకున్నప్పుడు కట్టుకోవడానికి తీసుకుంటే చాలా బాగుంటుందండి.
ఇప్పుడు వరలక్ష్మి వ్రతం అమ్మవారికి కూడా కట్టి పెడతారు కదా!
కట్టుకోవచ్చు.
చాలా బావుంటాయి.
ఆ, అదే కదా, చాలా బాగుంది.
బ్రైట్ కలర్స్ ఉన్నాయండి. అన్ని ట్రెండింగ్ కలర్స్.
అమ్మవారికి కట్టి తర్వాత మీరు కట్టుకోవచ్చు, లేదంటే టెంపుల్లో అమ్మవారికి గిఫ్ట్గా అనుకున్నా మీరు ఇవ్వచ్చు.
కట్టుకోవచ్చు. ఇవ్వచ్చు. అలా చాలా మందొస్తున్నారండి.
అసలు సూపర్ అండి శారీస్. అసలు పెళ్లి కూతురుకు కూడా తీసుకోవచ్చు.
అవునండి.
అంటే బడ్జెట్ రేంజ్లో కావాలనుకునే వారికి చక్కటి చీరలు మనకి శ్రీ హ్యాండ్లూమ్స్లో దొరుకుతున్నాయి.
హ్మ్. అన్నింటికి ఉపయోగపడతాయి మనకి.
బా, ఏ కలర్కా కలర్ బాగా పెట్టారు శంకర్ గారు.
Thanks అండి.
ఆ, చాలా బాగున్నాయి. అంటే అన్ని సోల్డ్ అవుట్ ఇంకా అంతే, <laughs> అంత బాగున్నాయి colour combination.
<laughs> అంతే అండి. జస్ట్ mostly One day ఇప్పుడు కొత్తగా చూసినోళ్ళు మాత్రం ఇమ్మీడియేట్‌గా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఎంత కష్టపడుతున్నారు.
అది సబ్స్క్రైబ్ చేయట్లేదండి. మనం ఏమైపోతుందంటే కొన్ని షాప్స్కి వెళ్ళినప్పుడు మిగతా వాళ్ళకి ఆరు లక్షలు ఉన్నారు, ఐదు లక్షలు ఉన్నారు, మీకు తక్కువ ఉన్నారంటారు. కానీ మనకే బలం, కొనే బలం మాకే ఉన్నారు.
అవునండి. అవును.
అది షాపుల వాళ్ళకి తెలుసు, నాకు తెలుసు. ఇది లాస్ట్లో వేసిన yellow and red beautiful colour అండి. చక్కగా మనకి పట్టు పోగుతోటి చక్కగా తయారు చేసింది. మనకి ఈ శారీస్ సిక్స్ థౌజండ్కి వస్తున్నాయండి.
అవునండి.
మూడు రకాల ధరలు ఉన్నాయి ఇందులో, five thousand, five five, six thousand.
అవును.
So మీకు ఇందులో నచ్చింది ఏదైనా ఉంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ ఇంకొంచెం ప్యూర్కి వెళ్దాం రండి.
అవును.
ఇక్కడే ఇక్కడే.
శ్రీ హ్యాండ్లూమ్స్ శంకర్ గారిని నేను అలా ఎలా అంటే బ్రాండ్ లాగా ఇక్కత్తు పట్టు చీరలతో పరిచయం చేసేసాను. ఇంకా అందుకే మామూలుగా షో షోరూంలోకి వచ్చాను, చీరలు చూస్తాను అని అల్లా.
నేమ్ ఎవ్వరికి తెలీదండి ఇంతకుముందు.
ఎందుకంటే మనకి ఏం చీరలు వస్తున్నాయి, ఎంత ధరకు వస్తున్నాయి, మాకు అదే కావాలి.
అవును.
అంచేత డైరెక్ట్ షూట్లోకి వచ్చేసామండి.
మీ మాట కూడా నిలబెట్టే ప్రయత్నం మేము చేస్తామండి.
తప్పకుండా, thank you అండి.
<chuckles>
ఇది ఎంతవరకు ఉంది ఏంటి?
యాక్చువల్‌గా మార్కెట్‌లో అయితే ఫోర్టీన్ థౌసండ్, ఫిఫ్టీన్ థౌసండ్ అయితే అమ్ముతున్నారండి.
అవును అవును,
మనము టెన్ థౌసండ్ ఇస్తున్నాము.
టెన్ థౌజండ్కి వస్తుంది.
ఈరోజు స్పెషల్‌గా ఇంకా నైన్ థౌసండ్‌కే స్టార్ట్ చేస్తున్నాం.
ఓ చాలా బాగుంది. ఇప్పుడు ప్రస్తుతం మా సబ్స్క్రైబర్లకు వచ్చే ధర nine thousand.
Nine thousand with shipping.
Nine thousand అంటే కళ్ళు మూసుకుని కొనేసే చీర అండి.
Compulsory silk mark mark compulsory ఇస్తామండి.
ఓ చాలా బాగుంది. మీకు చక్కటి టిష్యూ పళ్ళు, ఇవి మనకి పదిహేను వేలు ఉంటాయండి.
బ్లౌజ్.
మనకి శ్రీ హ్యాండ్లూమ్స్లో ధర మాత్రం నైన్ థౌజండ్.
డిజైన్ కూడా చూడొచ్చు మీరు, చాలా బాగుంటాయండి.
చాలా బాగుందండి. మీనాకారిలా వచ్చింది, మళ్ళీ సిల్వర్ అండ్ గోల్డ్ ఇచ్చారు. పెళ్లి కూతుర్లకి చక్కటి చీర.
అవును.
నాకు ఇక్కడ హ్యాపీ ఎందుకు ఫీల్ అవుతున్నానంటే మీ ఇద్దరి మధ్యలో కూర్చోకూడదు న్యాయంగా, అనుకోకుండా ఇలా కూర్చుండిపోయాను.
<laughs>
పోలేండి మా తమ్ముడు మరదలే పర్వాలే.
అంతే అండి. అంతే. అంతే.
అయితే మధ్యతరగతి వాళ్ళం మనం ఎక్కువ ఎక్కువ బడ్జెట్లు పెట్టుకుని పెళ్ళిళ్ళ నిమిత్తం బోల్డ్ డబ్బు పాడు చేస్తూ ఉంటాం చీరలకి. శ్రీ హ్యాండ్లూమ్స్లో నాకు ఇప్పుడు చూసినంత వరకు ఏంటంటే ఒక బడ్జెట్ రేంజ్లో మీకు పట్టు చీరలు అయిపోతున్నాయండి. ఒక యాభై వేల రూపాయలు తెచ్చుకుంటే మీకు చక్కగా కావాల్సిన పట్టు చీరలు అన్నీ అదిరిపోతున్నాయి.
అయిపోతాయి.
సో మధ్యతరగతి వాళ్ళు ముఖ్యంగా మీరు పెళ్ళి ఉంటే కనుక శ్రీ హ్యాండ్లూమ్స్లో మీరు విజిట్ చేయండి, నేను సజెస్ట్ చేస్తున్నా. వెళ్ళిపోదాం, ఒక్కొక్క చీర చూపించేద్దాం. ఎప్పుడు చూద్దామా అని ఉంది నాకు మీరు ఇచ్చిన ధరకి ఫస్ట్.
అవును.
చాలా బాగుంది. మీరు కూడా సెలెక్ట్ చేస్తూ ఉంటారా చీరలు ఎప్పుడైనా?
అహా! ఇద్దరం కలిసి మాక్సిమం తనే చేస్తారు. నేను ఇంక షాప్ దగ్గర వ చూసుకోవడం నేను చూసుకుంటాను.
ప్రతి మగాడి వెనకాల ఆడది ఉంటుందని, అంటే ఆ సక్సెస్కి ఆడది కూడా
పర్చేస్
కంపల్సరీ అండి.
కారణం అవుతుంది అని అంటారు. అలాగా నేను చాలా షాప్స్కి వెళ్ళినప్పుడు ఇలా వైఫ్ అండ్ హస్బెండ్ ఒక కోఆర్డినేషన్ తోటి చేసుకోవడం నాకు చాలా ముచ్చట అనిపిస్తుంది అండి. మీరు ఇస్తున్న ప్రైస్ మాత్రం చాలా బాగా అనిపించింది నాకు. ఎందుకంటే ఫిఫ్టీన్ థౌజండ్ పైనుంచి కూడా కొంతమంది ఎయిటీన్ కూడా ఇవి సేల్ చేస్తున్నారు.
Thanks అండి.
సో అవే శారీస్ మనకి మినిమం ప్రాఫిట్ లాంటిదే వేసుకుని, అంటే మళ్ళీ వేరే వాళ్ళ కోపాలు వస్తాయి కానీ ఇంకా విషయం పక్కన పెడితే చూసారండి, చూసే నేను దాన్ని, ఎందుకంటే నేను ఫిఫ్టీన్లో చూశాను కాబట్టి నేను ఆ మాట చెప్పగలుగుతున్నాను.
ఒక్కసారి క్వాలిటీ కూడా చూడండి, ఎందుకంటే ప్యూర్లో ఫీల్ కూడా మీకు అర్థమవుతుంది కాబట్టి ఇది ప్యూర్ ఫీల్ ఉందా, కరెక్టా ప్యూరా కాదా అనేది కూడా కస్టమర్కి తెలవాలి.
అర్థమైందండి. అవును అవును
ఫస్ట్ ఎవరైనా కస్టమర్ తీసుకుంటే మాత్రం అది క్వాలిటీ గురించి మాత్రం చెప్పండి,
చెప్పండి. అవును, మీరు కమెంట్ రూపంలో కూడా తెలియచేస్తే వాళ్ళకు ఒక మనం ఏంటంటే ఒక మంచి రివ్యూ ఇచ్చినట్టు అవుతుంది.
కామెంట్ అంతే. అవునండి.
సో మర్చిపోకండి.
నెక్స్ట్ తీసుకునే వాళ్ళకి కూడా అరే ఆన్లైన్లో తీసుకోవచ్చు అని వాళ్ళకి జెన్యూనిటీ, ఈ షాప్ జెన్యూన్ ఉంది అని నెక్స్ట్ తీసుకోవచ్చు అనేది కూడా అర్థమవుతుంది.
అదే అవును అవును. ఇది కూడా కలర్ చాలా బాగుంది. పెళ్లి కూతుర్లకి ఈ చీరలు స్పెషల్ అండి. బడ్జెట్ రేంజ్లో అయిపోతే నైన్ థౌజండ్ తర్వాత వాళ్ళు కట్టరు పెట్టరు, చక్క ధరలో మనకి ఇస్తున్నారు. హాయిగా ఇలా తీసేసుకోండి, మీ ఇంటి శుభకార్యాన్ని చక్కగా చేసుకోండి. ఆ తర్వాత మనం మళ్ళీ నెక్స్ట్ రేంజ్కి వెళ్దాం.
Thanks.
Sari శంకర్ గారు,
ఇది టిష్యూలో అండి. ఇప్పుడు సిల్వర్ చాలా ట్రెండింగ్లో నడుస్తుందండి.
అవును చాలా బాగుంది శారీ.
అంటే ఇప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు సేమ్ కలర్ వేసుకోవడము అట్లాంటి సెల్ఫ్లో ఇది టిష్యూ టూ గ్రామ్ అని బాగా ట్రెండింగ్లో నడుస్తుంది. మీకు జరీ క్వాలిటీ కూడా వాటికంటే ఇంకా మెరుగ్గా, ఇంకా హై క్వాలిటీ అన్నట్టు ఇది.
ఓకే,
ఇది ప్రైస్ వచ్చేసి మీకు జస్ట్ లెవెన్ థౌజండ్ అండి.
లెవెన్ థౌజండ్ చాలా బాగుంది. ఇప్పుడు ఈ సిల్వర్ కూడా చాలా ఫ్యాషన్ అండి.
అవునండి,
ఎందుకంటే మనకి శ్రీదేవి కూతురు జాహ్నవి కట్టింది, అప్పటి నుంచి కూడా గోల్డ్ సిల్వర్ బాగా ట్రెండ్ అయిపోయాయి.
అవునండి, బాగా ట్రెండింగ్లో వచ్చింది.
చాలా బాగున్నాయి.
అందులో ఎస్పెషల్లీ సిల్వర్ అయితే.
ఇందులో కూడా మనం కలర్స్కి వెళ్ళిపోదాం. మనకిచ్చే ఆఫర్ మాత్రం మనకిచ్చే ధర. ఆఫర్ అనగానే మళ్ళీ కొంతమంది ఏమంటారంటే ఏదో ఉన్నవి ఇచ్చారనుకుంటారు, అన్ని న్యూ స్టాక్ అండి బాబు, పెట్టులో తీశారు పాపం. మనకిచ్చే ధర అంతే. ఎప్పుడు ఇచ్చినా కూడా శంకర్ గారు ఇలా ఒక మంచి ధరలో మీకు ఇస్తానంటే అన్నారు. సో మనకి ఇలా మంచి ధరతోటే శారీస్ వస్తాయి. ఇది కూడా చాలా బాగుంది. ఇవన్నీ కొంచెం టిష్యూ యాడ్ అవుతుంది మనకి, చాలా బాగుంది.
అవునండి,
జరీ బై జరీ అనొచ్చా?
జరీ బై జరీ అనొచ్చు.
జరీ బై జరీ చాలా బాగుంది. ఇది కూడా బాగుంది.
మీకు మీకు ఇందులో చిన్న బార్డర్స్ ఉంటాయి, పెద్ద బార్డర్స్ ఉంటాయి.
ఇవే శారీస్ నేను ఫస్ట్ నుంచి ఒక త్రీ ఇయర్స్ నుంచి షూటింగ్స్ చేస్తున్నాను కదా, ఎయిటీన్ నైన్టీన్ అలా ఉన్న సమయాలు కూడా ఉన్నాయి.
ఎయిటీన్ ఎయిటీన్ మార్కెట్ ప్రైస్ అండి ఇది.
ఇదైతే సూపర్ అండి శారీ.
ఇది రేషంలో అండి.
మనకి ప్యూర్ రేషం పట్టు బై పట్టు వస్తుంది. ఎంత బాగుందో శారీ చూడండి, చాలా బాగుంది. మీరు ప్లా ఇలా సెల్ఫ్ కావాలన్నా వెళ్ళొచ్చు, కాంట్రాస్ట్ కావాలన్నా వెళ్ళొచ్చు.
అవునండి, వెళ్ళొచ్చు.
ఇది ఇంకా బాగుందండి, చాలా బాగుంది.
అంటే ఈ
మంచి పట్టు చీర కొనుక్కోవాలి ఏమైనా సరే, అంత బాగుంది. ఇది కూడా
ఇది బాగుంది అని చెప్పేటట్లేదండి, ప్రతి ఒక్కటి బాగుందండి దాంట్లో.
అన్నీ బాగున్నాయండి. అంటే నాకు నచ్చిన కలర్ దగ్గర నేను ఆగిపోతూ ఉంటాను, అది సమస్య.
ఓకే,
ఈ కలర్ కూడా చాలా బాగుంది. చీర అంతా ఏంటంటే మనకు చక్కగా వీవింగ్ స్టైల్ వచ్చిందండి. సిల్వర్ బార్డరు, పళ్ళు అంతా కూడా మనకి సిల్వర్ ఇచ్చారు. ప్లెయిన్ పట్టు బ్లౌజ్ వస్తుంది. నెక్స్ట్ పింక్కి ఎల్లో, ఆ తర్వాత కలర్, ఇది కూడా చాలా బాగుంది.
బ్యూటిఫుల్ శారీస్ అండి. పట్టు మీరు అనగానే నేను అనుకున్నా పట్టులో ఎప్పుడూ చూపించేదే కదా, ఇంకా సర్లే ఏమో చేసేద్దాంలో పట్టు వీడియో అని అనుకున్నా.
అవునండి.
కానీ ఇలా ఇంత చక్కటి ధరలో మన సబ్స్క్రైబర్లకు వస్తున్నాయంటే నేను చాలా హ్యాపీ ఫీల్ అయిపోతున్నా.
Thanks అండి.
చాలా బాగా అనిపించిందండి నాకు.
ఇంకోటి ఏంటంటే మ్యారేజ్ అర్జెంటుగా ఉంది, సెలెక్షన్ ఈజీగా చేయాలి.
ఇది కూడా చాలా బాగుంది సార్.
ఈ వీడియో చూస్తే వాళ్ళకి సెలెక్షన్ అయిపోతుంది, సెలెక్షన్ అయిపోతుందండి ఇంట్లో కూర్చున్న దగ్గర.
అర్థమైపోతుందండి, సెలక్షన్ అయిపోతుంది. మీ ఇక్కడ మీరు కలర్స్ ఇలా చూసుకోండి, మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోండి. ఇవన్నీ ఏంటంటే రేషం పట్టుపై పట్టు వస్తాయి. అంతకుముందు మనం జరీపై జరీ చూసాం. ధరలు కూడా వినటానికి ఎంత హాయిగా ఉన్నాయండి. మనకి ఇవి చక్కగా ఏంటంటే లెవెన్ థౌజండ్లో వచ్చేస్తున్నాయి.
అవునండి.
మీకు ఈ శారీస్ లెవెన్ థౌజండ్లో వస్తున్నాయండి. మీకు ఏమైనా కావాలనుకున్నా కూడా మీరు ఆన్లైన్లోనే హాయిగా బుక్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ శారీస్ కూడా చూసేద్దాం. నేను లాస్ట్ వీడియో చేసినప్పుడు కూడా మనకి ఇక్కత్ శారీస్ ఈ చీరలు చూపిస్తూ ఉండమ్మా. ఇక్కత్ శారీస్ ఇంచుమించు ఏంటంటే వన్ ఫిఫ్టీ కదా శంకర్ గారు మనం షూట్ చేస్తుంది ఐఫీస్ట్.
అవును. అవును.
ఇంకా అసలు అది మా ఎలా అంటే మామూలుగా కూడా కాదు అసలు. నూట యాభై అయిపోగా మళ్ళీ ఇప్పటికీ షాప్కి వస్తూనే ఉన్నారు. బెస్ట్ ప్రైస్ ఇవ్వడం దానికి కారణం కూడా నేను చెప్తాను, క్వాలిటీ. అలాగే మనం ఏంటంటే మగ్గాల దాకా వెళ్ళి వాళ్ళు తయారు చేయించే విధానాన్ని కూడా చూపించటం. ఆయన ఒక నేతన్న కాబట్టి ఆ చీర గురించి అన్నీ తెలుసు కాబట్టి చాలా జాగ్రత్తగా మంచి రేట్లో ఇస్తే బాగుంటుందని ఒక ఆలోచనతోటి మంచి మంచి శారీస్ అండి. ఇవన్నీ కూడా ఎంత ఉంటాయనేది మనం బయట ఐదు వేలు పైన ఎక్కువే. మనకు ఒక మంచి ధరలు అయితే ప్రస్తుతం వస్తున్నాయి. మీకు ఏదైనా నచ్చేస్తే వెంటనే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు. ఆ చీరలు ఎలా అయితే నూట యాభై చూసామో అసలు ఈ పట్టులో కంచి పట్టులో అయితే పదిహేడు వందల యాభై రూపాయల నుంచి మొదలు పెడితే అసలు ఏ చీరకు ఆ చీర అండి. అంటే ఇక్కడ అర్థమయ్యేది ఏంటంటే ఎవరి బడ్జెట్ని బట్టి వాళ్ళు వెళ్ళొచ్చు, ఎలా కావాలి.
అంతే.
ఇప్పుడు ఇవి మనం రేట్ అడగలేదు అసలు. ఆ ఎల్లో చీర అయితే మతిపోతుంది, అంత బాగుంది.
ఇవన్నీ జస్ట్ టెన్ థౌసండ్ మాత్రమే.
టెన్ థౌజండ్
అవునండి. అది sorry ten thousand five hundred అండి.
అది మర్చిపోయారు చూసారా ఆయన నా హడావుడు చూసి. ఇది ఎంత బాగుందో చూడండి, టెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ బ్యూటిఫుల్గా ఉందండి. మంచి పట్టు, ఎంత బాగుందో, ప్యూర్ వస్తుంది చక్కగా మనకి బార్డరు. ఇది హాఫ్ శారీగా వెళ్ళిపోవచ్చు కదా, ఎంత బాగుందో శారీ.
బిగ్ బార్డర్. అవునండి.
టెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో
ఇవి లెహంగాస్ కూడా తెప్పించు.
యాక్చువల్ హాఫ్ సారీస్ కూడా ఎవరు టెన్ థౌసండ్కి ఇవ్వట్లేదండి ఇవి.
అసలు మామూలు చీరలు కాదు, ఇవ్వట్లేదు, రావట్లేదండి. పదహారు వేలు పదమూడు వేలు అలా ఉన్నాయి.
అవునండి. అది సేమ్ అదే క్వాలిటీ తోటి మనం శారీ ఇస్తున్నాం. అంటే వీళ్ళకి four and half gear of four and half gear కావాలంటే మనకి ఇది శారీ తీసుకోవడం అదే అదే కా కాస్ట్ కాదు, ఇంకా తక్కువ కాస్ట్లో మనం శారీ తీసుకోవచ్చు.
అవునవును తగ్గుతుంది. అసలు టెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అంటే కళ్ళు మూసుకుని నచ్చిన చీర నచ్చినట్టు తీసుకోవచ్చు అండి. ముఖ్యంగా మిడిల్ క్లాస్ వాళ్ళు ఒక బడ్జెట్లో అయిపోతుందండి. ఇవే చీరలు మనం ఇంకా ఎక్కువ పెడతాం. అలా కాకుండా మనకి ప్రస్తుతం శ్రీ హ్యాండ్లూమ్స్లో మనకి చాలా తక్కువ ధరకు వస్తున్నాయి. నెక్స్ట్ తర్వాత నెక్స్ట్ ప్రైస్కి వెళ్దామండి మనం.
అవునండి.
కానీ కలెక్షన్ చాలా ఉంది. మీరు వీడియో ఏంటంటే చూసినండి చూసినా మీరు స్టోర్ని విజిట్ చేసి కూడా మీరు శారీస్ని చూసుకోవచ్చు. చాలా బాగున్నాయి ఇవన్నీ కూడా టెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు ఉన్నాయి.
ఇప్పుడు ఇలా మడతతోటి వేసేసాం కదా, టైం డ్యూరేషన్ ఎక్కువ అయితే మళ్ళీ మీరు కూడా బోర్ అవ్వకూడదని. ఇందులో ఏదైనా నచ్చితే మీరు పిక్ తీసుకోండి, వీడియో కాల్లో మొత్తం ఫుల్ చూపించండి.
ఫుల్ చూపిస్తామండి.
అలా చూసి మీరు శారీని బుక్ చేసుకోవచ్చు. చాలా బాగుంది. ఇవన్నీ కూడా పట్టుపై పట్టు వస్తాయి, పట్టుపై పట్టు.
పట్టు బై పట్టు hundred percent silk mark compulsory ఇస్తామండి మీరు.
ఓ ఇది కూడా చాలా బాగుంది శారీ. టెన్
కొంచెం ఏంటంటే వాళ్ళు ఫాస్ట్ బుక్ చేసుకొని ఫాస్ట్ షాప్‌కి రావడం వల్ల వాళ్ళకి కలెక్షన్ అనేది తొందరగా దొరుకుతుందండి.
దొరుకుతుంది. ప్లస్ ఇంకొకటి,
కొంచెం లేట్ అయ్యాక వచ్చిన తర్వాత ఏమంటున్నారంటే, నాగశ్రీ మేడం అంత బాగా చూపించారు.
అయ్యో
మీ దగ్గర శారీస్ అన్నీ సోల్డ్ ఔట్ అయ్యాయి.
అయ్యో అయిపోతున్నాయండి. ఒక వీడియోని పదివేల మంది చూస్తే షాప్కు ఇంచుమించు ఐదు వందల మంది వస్తే అందరికీ ఇవ్వాలి కదా చీరలు.
అవునండి అవును
సో దానివల్ల ఇబ్బంది అవుతుందండి. మీరు వెంటనే
మీ శారీస్ ఏంటంటే బయట స్టేట్స్ వాళ్ళు కూడా మనకి ఆర్డర్ బా పెడుతున్నారు.
అది మీరు అలా అంటే ముఖ్యంగా బయట ఉన్న వాళ్ళకి నేను బాగా చెప్తున్నానండి, ఎందుకంటే మీరు మళ్ళీ మళ్ళీ షాపుల చుట్టూ తిరగలేరు కాబట్టి మంచి అవకాశం.
యూఎస్‌కు
కలెక్షన్ కూడా చాలా ఉంది. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ కూడా వెళ్ళిపోదాం. శంకర్ గారు, నెక్స్ట్ ప్రైస్ మనం లెవెన్ వరకు చూపించాం.
మేడం. ఇందులోనే ఇప్పుడు టూ గ్రామ్ త్రీ గ్రామ్ అని ఇట్లా అంటారు కదండి మీకు. ఇది ప్యూర్ కుట్టు అండి. ఇది ఇప్పటి వరకు మనం చూపించిందంతా సెల్ఫ్లో, రేషంలో కానీ మీకు జరీలో కానీ అవన్నీ చూపించాము.
అచ్చా, అవును అవును,
ఇది వచ్చేసి మనకు కుట్టులో కుట్టులో వస్తుంది.
కుట్టులో వస్తుంది. ఇలా మనకి చక్కగా బార్డర్ అది కూడా చూసారు కదా, చాలా బాగుంది. ఇక్కడ కుట్టు బార్డర్ చాలా బాగుంది.
అవునండి,
సిల్వర్ మనకి వీవింగ్ వచ్చింది, చాలా బాగుంది.
సిల్వర్ వీవ్ ఇప్పుడు ప్రజెంట్ బాగా ట్రెండింగ్లో కూడా ఉందండి ఇది.
తర్వాత బార్డర్ ఏమో మళ్ళీ మనకి గోల్డ్ జరీ.
అవునండి,
ఇవి ఎంతవరకు ఉండొచ్చండి?
ఇది జస్ట్ ఫిఫ్టీన్ థౌసండ్ మాత్రమే.
బ్లౌజ్ ఇలా ప్లెయిన్ వస్తుంది. ఫిఫ్టీన్కి ఇస్తున్నారు, చాలా బాగుందండి.
అవునండి,
ఫిఫ్టీన్ అంటే చాలా వర్త్ ఈ శారీస్. మీకు ఇందులో ఏదైనా నచ్చేసినా కూడా వెంటనే మీరు చూసుకుని చక్కగా నచ్చిన కలర్ని మీరు వెంటనే
ఒక్కటే అదొక్కటి మాత్రం రిక్వెస్ట్ అండి, ఇమీడియట్గా స్క్రీన్ షాట్ చేసి పంపించండి.
అదే అదే స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఒకవేళ మీరు ఆ శారీ చూసుకోవాలనుకుంటే ఒకసారి చూపిస్తారా వీడియో కాల్లో?
హండ్రెడ్ పర్సెంట్ చూపిస్తాను.
కానీ చాలా బాగున్నాయండి. ఇంకా పెళ్ళిళ్ళ వాళ్ళు అయితే ఆలస్యం చేసుకోకండి, మంచి కలర్స్.
మ్యారేజ్ వాళ్ళకైతే చూడండి,
మీరు స్టోర్కి వచ్చి నేను చూడలేరు కదా, మామూలుగా ఇరవయో ముప్పయో చూస్తాం,
అంతే అండి.
SHREE HANDLOOMS video అంటేనే మీరు ఆన్లైన్లో చూసినా కూడా ఆఫ్లైన్ మీకు షాపింగ్ అంతా అయిపోతుందండి.
అయిపోతుంది. అవును, ఇలా చూసుకుని మీరు హాయిగా నచ్చిందంటే అది మిగిలిన మీరు సెలెక్ట్ చేసుకోండి. మిగిలిన మీరు సెలెక్ట్ చేసుకున్న శారీస్ మీరు చెప్పేస్తే వాళ్ళు వీడియో కాల్లో చూపించేస్తారు, సెలెక్ట్ చేసుకోవచ్చు.
మీకు మీనాకారి కూడా చూడొచ్చు ఎంత బాగుంది.
మీనాకారి వీవింగ్ వచ్చింది, చాలా బాగున్నాయండి. ఇవన్నీ కూడా మనకి కుట్టు బార్డర్ తోటి ఉన్నాయి. Fifteen thousand.
అవునండి,
మామూలుగా మీ స్టోర్లో పట్టు చీరలు ఎంత నుంచి ఉన్నాయండి?
పట్టు చీరలు ఒక twenty five thousand thirty thousand వరకు అండి.
అంటే ఆయన ఇచ్చే ధర అవి మళ్ళీ మనం వేరేలా చూసుకుంటే <laughs> ఉన్నాయి.
అవునండి, ఎయిటీ థౌజండ్ కూడా మార్కెట్లో అమ్ముతారండి అవి.
అది శంకర్ గారు మనకిచ్చే ధర మాత్రం ట్వంటీ ఫైవ్ అండి
హండ్రెడ్ పర్సెంట్ మార్ ప్రైస్ మాత్రం చాలా జెన్యున్గా ఇవ్వడం మాత్రం ప్రయత్నం చేస్తానండి.
ఇస్తున్నారు. బాగున్నాయండి, చాలా బాగున్నాయి శారీస్, బాగా ఇస్తున్నారు, మంచిగా ఉన్నాయి. పట్టు చీరలు అయితే చాలా బాగున్నాయండి.
ఒక్క మీనాకారిలోనే చూడండి మీరు ఎన్ని కలర్స్ ఉన్నాయో.
ఎందుకంటే ఇది స్పెషల్గా వీడియో చేయటానికి గల కారణం ముఖ్యంగా పెళ్లి ముహూర్తాలు ఉన్నాయండి. శ్రావణ మాసంలో మనం కొను మనం కూడా ఒక పదివేల్లో పట్టు చీర అంటే ఎంత బాగున్నాయి అసలు, చాలా బాగున్నాయి శారీస్. శుభకార్యాల వారిని దృష్టిలో ఉంచుకునే ఇంత కలెక్షన్ చూపించడం అవుతుందండి.
అవునండి,
మీకు ఏదైనా నచ్చింది ఉంటే కూడా మీరు పిక్ తీసేసుకుని మీరు వీడియో కాల్లో కూడా చూసుకుని సెలెక్ట్ చేసుకోవచ్చు. ఫైనల్గా
వాళ్ళకి వీడియో చేసినందుకు ఆల్మోస్ట్ ఒక ఫార్టీ పర్సెంట్ వాళ్ళ బడ్జెట్ తగ్గిపోతుందండి.
తగ్గిపోతుంది. అవును, చాలా బాగుందండి. స్టోర్కి వచ్చినా కూడా ఇంత కలెక్షన్ చూడలేరు.
హండ్రెడ్ పర్సెంట్ అండి.
చాలా బాగున్నాయి. మనం ఇక్కత్ ఏం చూసాం, ఇక్కత్తుకు మించి కంచి చూస్తున్నాం.
Thanks అండి.
చాలా బాగున్నాయి, బ్యూటిఫుల్ శారీస్ అండి. అలాగే ఇక్కత్ ఎప్పుడు కూడా కొత్త డిజైన్ అయినా కూడా స్టోర్లో వస్తూ ఉంటుంది. మీకు ఇక్కత్ పట్టు చీర కావాలనుకుంటే కనుక Sri handlooms, White House complex, కంచి కూడా
ఇప్పుడు కంచి కూడా
కంచి ఏమో twenty three twenty four shop అండి. డైరెక్ట్గా వచ్చేస్తే ఇంకా ఇక్కడ అంతా కలెక్షన్ ఉంటుంది.
తీసుకోవచ్చు. ఇది కొత్తగా స్టోర్ లాంచ్ చేశారండి.
ఓపెన్ చేసి.
నేను స్టోర్ కంటే కూడా ముందు చీరలు చూపించేస్తాను మీకు. ఒకసారి ఇట్లా బయటకు చూపించు, ఇట్లా లోపలికి కూడా ఒకసారి చూపించేస్తే సరిపోతుంది. ఇది కొత్త స్టోర్. ఇక్కడ ఓన్లీ ఎక్స్క్లూజివ్గా ఏంటంటే కంచిపట్టు ఉంటాయండి, పెట్టుబడి చీరల వరకు ఉంటాయి. మనం మామూలుగా ఫస్ట్ స్టోర్లో అయితే ఫ్యాన్సీ అన్నీ ఉంటాయి.
అవునండి, ఫ్యాన్సీ ఇక్కత్ గద్వాల్.
గద్వాలు అచ్చా, ఒకసారి గద్వాలు కూడా ప్లాన్ చేయండి, మంచివి.
స్పెషల్గా చేద్దాం హండ్రెడ్ పర్సెంట్ అండి. మొత్తం ఫుల్ ఫ్లెడ్జ్, ఇంతకంటే ఇంకా కొంచెం మంచిగా చేద్దామండి.
ఇన్ని చీరలు కావాలి మాకు, కొద్దిగా కాదు. ఓకేనండి, తప్పకుండా నెక్స్ట్ శారీస్కి వెళ్దాం.
ప్రతిసారి ఇంకా అప్డేట్ కావాలండి, తగ్గించనే తగ్గించేది లేదండి.
అవునండి, అవునవును, ఓకే. భారత గౌరవ్ సౌత్ స్టార్ రైల్ మహాలయ పక్షాల్లో సప్త మోక్ష క్షేత్ర యాత్ర సెప్టెంబర్ పదిహేను తేదీ నుంచి ఇరవై తొమ్మిదో తేదీ వరకు. ప్రయాగ త్రివేణి సంగమ స్నానం, మాధవేశ్వరి శక్తిపీఠం, గయా విష్ణుపాద టెంపుల్, మంగళ గయా శక్తిపీఠం, బోధ్గయా సంపూర్ణ కాశీ దర్శనం, అయోధ్య శ్రీరామాలయ దర్శనం, మధుర ప్రేమమందిరం కాత్యాయని శక్తిపీఠం, మాతృగయ సిద్ధాపూర్, ద్వారకా శ్రీకృష్ణాలయం, బెట్ ద్వారకా రుక్మిణి మందిరం, నాగేశ్వర జ్యోతిర్లింగం, సోమనాథ జ్యోతిర్లింగం, ఉజ్జయిని మహాకాళేశ్వర జ్యోతిర్లింగం, మహంకాళి శక్తిపీఠం, హరసిద్ధిమాతా శక్తిపీఠం, ఓంకారేశ్వర జ్యోతిర్లింగ దర్శనం, ఐదు జ్యోతిర్లింగాలు, ఏడు శక్తిపీఠాలు, ఎనిమిది పుణ్యనదుల సందర్శన. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పదిహేనున చెన్నైలో బయలుదేరి మార్గమధ్యంలో గూడూరు, నెల్లూరు, ఒంగోలు, చీరాల, గుంటూరు, మిర్యాలగూడ, సికింద్రాబాద్, కాజీపేట, రామగుండం స్టేషన్లలో ఆగి ప్రయాణికులు లెక్కించుకునే అవకాశం ఉంది. రైల్లోని అత్యాధునిక కిచెన్లో పూర్తి శాకాహార భోజన తయారీ, ఉల్లి వెల్లుల్లి నిషిద్ధం. ఏసీ క్లాస్ వారికి ఏసీ రూమ్లు, స్లీపర్ తరగతుల వారికి నాన్ ఏసీ స్టాండర్డ్ రూములు ఇవ్వబడును. రైలు నుంచి క్షేత్రాలకు లేదా హోటల్కు తిరిగి రైల్వే స్టేషన్కు ట్రాన్స్పోర్ట్ ఏర్పాటు చేస్తారు. ఈ ప్రత్యేక రైలులో sleeper class, third A C, second A C టిక్కెట్లు అందుబాటులో ఉన్నాయి. బుకింగ్ కొరకు సంప్రదించండి రమేష్ అయ్యంగార్.